జగన్ పై మంత్రి కొల్లు రవీంద్ర ఫైర్ అయ్యారు. న్యాయ వ్యవస్థను హేళన చేసేలా జగన్ వైఖరి ఉందని ఆయన మండిపడ్డారు. పదకొండు సీబీఐ ఛార్జిషీట్లు, తొమ్మిది ఈడీ ఛార్జిషీట్లలో జగన్ ఏ వన్ నిందితుడిగా ఉన్నారని అన్నారు. ఇంతటి తీవ్రమైన ఆర్థిక నేరాల్లో ఉండి కూడా కోర్టులకు హాజరవకుండా జగన్ డ్రామాలాడారని ఆయన ధ్వజమెత్తారు. జగన్ కోర్టుకు హాజరవుతూ బల ప్రదర్శన చేయడం సిగ్గుచేటని అన్నారు. భారీ ర్యాలీతో కోర్టుకు హాజరవడం న్యాయస్థానాలను అవమానించడమేనని అన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి కోర్టుకి హాజరు కాకుండా ఆరు సంవత్సరాలుగా తప్పించుకుని సిబిఐ కేసుల్లో పదకొండు ఛార్జ్షీట్లు, తొమ్మిది ఈడీ ఛార్జ్షీట్లు, తీవ్రమైనటువంటి ఆర్థిక నేరంలో నెంబర్ వన్గా ఉండి అందులో ఏ వన్గా ఉండి దగ్గర దగ్గర నలభై వేల కోట్ల ఆస్తులు, అక్రమ ఆస్తులు మరి నిర్ధారణ అయితే కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతూ ఆరు సంవత్సరాలుగా ఈరోజు కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్లో హాజరు కావాల్సినటువంటి పరిస్థితిలో ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడానికి ఒక నేరగాడు ఏ రకంగా కోర్టుకు రావాలో దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అవన్నీ కూడా లేకుండా ర్యాలీలు పెట్టి గత రెండు రోజులుగా వాళ్ళ వైసీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి పోస్టింగ్స్ చేసి అక్కడ రప్ప రప్ప అని బ్యానర్లు కట్టి ఈరోజు అతను వ్యవహరించినటువంటి విధానం చాలా దురదృష్టకరం. ఒక నేరారోపణ వచ్చినప్పుడు చట్టం ముందు నిర్ధారణ చేసుకోవాలి.